Income tax filing అనేది మోస్ట్లీ మనం ఎప్పుడు వింటుంటాం జూలైలో చేయాల్సి వస్తుంది అని. కానీ ఇప్పుడు ఏదో ఎక్స్టెండ్ అయింది అని వింటున్నాము. Is it right?
Correct. జనరల్‌గా మనకి ఇన్కమ్ టాక్స్ రిటర్న్స్ ఎవరైనా కావచ్చు, ఇన్కమ్ ఉంటే గనక రిటర్న్స్ ఫైల్ చేయాలి బిఫోర్ జూలై థర్టీ ఫస్ట్.
ఇంకొకటి అదర్ సైడ్ అంటే ఎంప్లాయీస్ ఒక్కొక్కరికి per month two lakhs earn చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అన్ని ట్యాక్సులు కట్ అయిపోయి వన్ ఫిఫ్టీ, వన్ సెవెంటీ ఇలా వస్తుంటాయి. ఆ మిగిలిన అమౌంట్ అసలు ఏమవుతున్నట్టు, ఎక్కడికి వెళ్తున్నట్టు?
అదంతా ట్యాక్స్ రూపంలో ఆర్ పీఎఫ్, పీటీ ఇట్లా కట్ అవుతాయి.
ఓకే.
పీటీ అన్నది హార్డ్‌లీ మినిమమ్ టూ హండ్రెడ్ ఉంటుంది. అది తిరిగి రాదు. పీఎఫ్ అన్నది మనకి రిటైర్మెంట్ ఫండ్ లాగా ఉంటుంది. Or else in case of emergency మనం అప్లై చేసుకుంటే ఫండ్ వస్తుంది.
యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు డ్యూ డేట్స్ చెప్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కి డ్యూ డేట్స్ చెప్తున్నారు. ఆ టైంలోపు ఫైలింగ్ చేసుకోకపోతే ఎలాంటి డిఫికల్టీస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది?
ఫస్ట్ థింగ్, థౌజండ్ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు fixed, depends on your income, penalty పడుతుంది.
Hi madam.
Hi Ramya.
Income tax filing అనేది మోస్ట్లీ మనం ఎప్పుడు వింటుంటాం జూలైలో చేయాల్సి వస్తుంది అని. కానీ ఇప్పుడు ఏదో ఎక్స్టెండ్ అయింది అని వింటున్నాము. Is it right?
Correct.
Okay.
జనరల్‌గా మనకి ఇన్కమ్ టాక్స్ రిటర్న్స్ ఎవరైనా కావచ్చు, ఇన్కమ్ ఉంటే గనక రిటర్న్స్ ఫైల్ చేయాలి before July thirty first.
Okay.
జనరల్‌గా ప్రాసెస్ మేము జూన్ నుంచి స్టార్ట్ చేస్తాము.
Okay.
కానీ ఈ ఇయర్ నేను ఒక్క రిటర్న్ కూడా వేయలే. Why? Because ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ప్రాపర్‌గా మనకి ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో అవైలబుల్ లేవు. Number one. And number two, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తిగా మనకి ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో అప్డేట్ అవ్వలేదు.
ఓకే.
అండ్ నెంబర్ త్రీ వచ్చి income tax deadline due date extend అయింది జూలై థర్టీ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి.
Oh, long long time.
Yes.
In before అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా ఎక్స్టెండ్ చేశారా మేడం?
ఓన్లీ కోవిడ్ టైంలో ఎక్స్టెన్షన్స్ వచ్చినాయి.
ఓకే.
బట్ ఈ రీసెంట్ ఇయర్స్లో అయితే ఇదే ఫస్ట్ టైం.
ఓకే. ఇప్పుడు మాకు ఇప్పుడు నేను ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలి అనుకుంటున్నా. సో ఎలాంటి ఫామ్స్ నేను సబ్మిట్ చేయాల్సి వస్తుంది మీకు?
Yeah, income tax return submit చేయాలంటే ముందు మాకు బేసిక్ ఇన్ఫర్మేషన్ కావాలి.
Okay.
Your PAN, your Aadhaar, if you are employee, form sixteens.
Okay.
Okay, నీకు హౌసింగ్ ఇన్కమ్ ఉంది అనుకో, rental income related agreements and ఆ రెంటల్ ఇన్కమ్ ఎంత వస్తుంది ఆ డీటెయిల్స్, అండ్ నీకు ఏమైనా అసెట్స్ అమ్మినవి ఆర్ షేర్స్తో ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే demat accounts,
సో including గోల్డ్తో సహా మీకు సబ్మిట్ చేయాలంటారు. ఎన్ని ఎంత అసెట్స్ ఎంత ఉన్నాయి,
everything you have to submit.
Okay.
All financial related transactions including your bank accounts.
Okay. ఇప్పుడు ఇన్
రెగ్యులర్గా మీరు హెల్త్ చెకప్స్ చేయించుకుంటారు కదమ్మా, అలాగే మీ ఫినాన్షియల్ వెల్త్ చెకప్ కూడా చేయించుకోవాలి.
ఎస్. ఓకే.
ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు.
రైట్.
ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడే మా దగ్గరకు వస్తారు. అది కూడా ఎంత అంటే ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చేసి దానికి మీకు నచ్చిన భాషలో నచ్చినట్టు రాసేసుకుని వాడు ఒక కోటి రూపాయలు రెండు కోట్లు డిమాండ్ పంపించినప్పుడు వస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు సిచ్యుయేషన్ చాలా డిఫికల్ట్ హ్యాండిల్ చేయడం. రీసెంట్గా నేను నా క్లయింట్ ఒక అతనికి more than one crore demand వచ్చింది. ఆయన శాలరీ ఎంత అనుకుంటున్నావు? Just six lakhs. ఆయన ఈరోజు income tax return వేయలేదు.
Okay. Per month six lakhs.
No, per annum.
Per annum.
Six ల్యాక్సే కదా, నాకేం ట్యాక్స్ కట్ అవ్వట్లేదు కదా అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన షేర్స్తో డీల్ చేస్తున్నాడు, కొన్ని రెంటల్ ఇన్కమ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అండ్ ఈ షేర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఏం చేశాడు అంటే లోన్ తీసుకున్నాడు బ్యాంకు నుంచి, ఓడి.
హుహు. ఓకే.
ఇప్పుడు చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కాల్ చేస్తే లోన్ కావాలా లోన్ కావాలని.
అవును.
సరే ఇక్కడ మార్కెట్ పెరుగుతుంది, ఇక్కడ మంచి ఆపర్చునిటీ ఉంది, నా దగ్గర డబ్బులు లేవు బట్ బ్యాంక్ ఇస్తుంది, let me balance both అనుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఇందులో ఏం రాలా, ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది.
హ్మ్. <chuckles> ఓకే.
ఇతను ఏం చేశాడు, ఓడీ నుంచి అమౌంట్ తీసుకున్నాడు. తీసుకుని మళ్ళీ దాన్ని ఇంకొక అకౌంట్కి మూవ్ చేశాడు. ఎందుకంటే షేర్స్ అండ్ సెక్యూరిటీస్ అన్ని దీనికి లింక్ చేసుకున్నాడు. అగైన్ ఈ షేర్స్ నుంచి ఇన్వెస్ట్ చేస్తూ కొన్ని అమ్మి నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేశాడు.
ఓకే.
దీన్ని అంతటిని income tax department turn over కింద క్యాలిక్యులేట్ చేసింది.
హుహు.
నీ బ్యాంక్ అకౌంట్లో ఇంత ట్రాన్సాక్షన్ జరిగింది, ఇదంతా నీ ఇన్కమ్, ఈవెన్ లోన్ తీసుకున్నది నా అకౌంట్ ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి పంపించింది, అన్నీ క్యాలిక్యులేట్ చేసేసాడు.
అబ్బా!
చేసేసి డిమాండ్ పంపించాడు. ఆ డిమాండ్ పంపించింది కూడా ఇతను అప్పుడైనా at least any tax consultant or any సీఏని approach అయ్యుంటే డిఫరెంట్గా ఉండేది.
అవును.
జస్ట్ సింపుల్గా రిప్లై రాసేసాడు, I don't have any taxable income.
హ్మ్. Okay.
ఇప్పుడు క్లియర్గా చెప్పాడు, అన్నీ సబ్మిట్ చేయి, if really there is no taxable income will waive off అని.
ఓకే.
చేయలేదు ఇతను.
సో, ఇప్పుడు మీరు ప్రాబ్లమ్స్ చెప్పారు. అంటే ఇన్కమ్ టాక్స్ పే చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటది అనేది చెప్పారు. క్రోర్స్ ఆఫ్ డిమాండ్ కూడా వస్తది మనకి నోటీస్‌లో అని చెప్పారు.
యాక్చువల్లీ అక్కడ పే చేయాల్సిన అవసరం నిజంగానే లేదు, అతనికి షేర్స్లో లాసే వచ్చింది.
ఓకే. ఆహా!
కానీ డిపార్ట్మెంట్కి తెలియదు కదా నీకు ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా, నీ ట్రాన్సాక్షన్స్ నీ అకౌంట్ నుంచి నీకే వచ్చినాయా, నీ మదర్ అకౌంట్ నుంచి వచ్చిందా, నీ వైఫ్ అకౌంట్ నుంచి వచ్చిందా, అవన్నీ తెలీదు.
సో, సబ్మిట్ చేస్తే తెలు హ్మ్.
అది లోనా ఇన్కమా తెలీదు, వాళ్ళు ఇన్కమ్ అనే అంటారు.
ఓకే.
సో పిచ్చి పిచ్చి ట్రాన్సాక్షన్స్ ఎప్పుడు చేయకూడదు. ఎవరో ఫ్రెండ్ అడిగాడని, అన్నయ్య అడిగాడని, అమ్మ అడిగిందని చాలా ట్రాన్స్పరెంట్గా పెట్టుకోవాలి. అండ్ ఏమేమి చేస్తున్నామో అవన్నీ రికార్డ్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
లేదంటే నిన్ను ఈరోజు ట్రాన్సాక్షన్ అయితే రేపు అడగరు, after two years, three years, five years ఎప్పుడో వస్తుంది నోటీస్, ఏం గుర్తుంది.
గుర్తుండవు.
ఇంక్- అసలు ఇన్ కేస్ మనం ఫైల్ చేసుకున్నాం అనుకోండి, అన్ని ప్రాపర్గా సబ్మిట్ చేసి, మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా?
ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయి. ఇట్లాంటి నోటీసులు రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఓకే, అండ్ అప్పటికప్పుడే మొత్తం నువ్వు రికార్డ్ మెయింటైన్ చేసి ఒక సీఏకో ఒక కన్సల్టెంట్కో ఇస్తావు. నీ income and expenses, assets and liabilities అన్నీ రికార్డ్ అయిపోతాయి.
ఓకే.
సో నీకు ఫ్యూచర్లో టెన్షన్ ఉండదు.
ఓకే.
ఎప్పుడో నోటీస్ వచ్చి అప్పుడు టెన్షన్ పడి అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే కంటే పీస్ఫుల్గా ఉండాలి అంటే అన్నీ ఆన్ టైం చేసుకోవాలి.
హ్మ్.
ఈవెన్ నేను నా క్లయింట్స్కి చెప్పేది కూడా, ఏదో డ్యూ డేట్ ఎక్స్టెండ్ అయింది అని నెగ్లిజెంట్గా ఉండకండి, డేటా తెచ్చి మాకు ఇవ్వండి, మేము చేసే బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరూ ఒకసారి వచ్చేస్తే మనకు కూడా అనలైజ్ చేయడానికి అంత టైం ఉండదు.
ఎస్. ఇంకొకటి అదర్ సైడ్ అంటే ఎంప్లాయీస్ ఒక్కొక్కరికి per month two lakhs earn చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అన్ని ట్యాక్సులు కట్ అయిపోయి వన్ ఫిఫ్టీ, వన్ సెవెంటీ ఇలా వస్తుంటాయి. ఆ మిగిలిన అమౌంట్ అసలు ఏమవుతున్నట్టు, ఎక్కడికి వెళ్తున్నట్టు?
అదంతా ట్యాక్స్ రూపంలో ఆర్ పిఎఫ్, పీటీ ఇట్లా కట్ అవుతాయి.
ఓకే.
పీటీ అన్నది హార్డ్లీ మినిమం టూ హండ్రెడ్ ఉంటుంది, అది తిరిగి రాదు.
అవును.
కానీ పిఎఫ్ అన్నది మనకి రిటైర్మెంట్ ఫండ్ లాగా ఉంటుంది. Or else in case of emergency మనం అప్లై చేసుకుంటే ఫండ్ వస్తుంది.
యూజ్ చేసుకోవచ్చు.
సో అవి కూడా పెద్దగా ఏముండవు. మ్యాక్సిమం కట్ అయ్యేది income tax ఉంటుంది. మనకి స్లాబ్స్ ఉంటాయి.
ఓకే. హుహు.
ఆ స్లాబ్లో లైక్ మన ఇన్కమ్ని బట్టి మ్యాక్సిమం స్లాబ్ వరకు కట్ అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడే మనం ట్యాక్స్ ప్లానింగ్ చేసుకోవాలి.
ఓకే.
మనం కరెక్ట్గా ఇన్కమ్ వచ్చేదాన్ని ఏ హెడ్ కింద చూపించాలి, ఎలా చూపించాలి అని ముందు ప్లాన్ చేసుకున్నట్టయితే చాలా ట్యాక్స్ సేవ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు డ్యూ డేట్స్ చెప్తున్నారు. ఇన్కమ్ టాక్స్ ఫైలింగ్‌కి డ్యూ డేట్స్ చెప్తున్నారు. ఆ టైంలోపు ఫైలింగ్ చేసుకోకపోతే ఎలాంటి డిఫికల్టీస్ మనం ఫేస్ చేయాల్సొస్తది?
ఫస్ట్ థింగ్, థౌజండ్ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు fixed, depends on your income, penalty పడుతుంది.
ఓకే.
అది కాకుండా వన్ పర్సెంట్ లేట్ ఫైలింగ్కి పడుతుంది.
హుహు.
పేమెంట్ చేయాల్సి ఉండి చేయకపోతే దానికి ఎక్స్ట్రా వన్ పర్సెంట్ పడుతుంది.
ఓకే.
అలాగే అడ్వాన్స్ ట్యాక్స్ కట్టనందుకు వన్ పర్సెంట్ పడుతుంది. సో అట్లా పెనాల్టీలు, ఇంట్రెస్ట్లు యాడ్ అవుతూ వెళ్తాయి.
Okay. So, pin to pin every assets అనేది మీకు సబ్మిట్ చేయాలంటారు.
ఆ all incomes, expenses, assets, liabilities అన్నీ సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా.
హుహు. ఎవ్రీథింగ్.
సో
బ్లడ్ టెస్ట్ చేసినట్టే మీరైతే ఇగ.
more than blood test,
okay.
ఒక సర్జరీ చేసినట్టు అనుకో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు దాయొద్దు మా దగ్గర ఇన్ఫర్మేషన్.
హ్మ్.
దాస్తే మీకే నష్టం. మీరు మా దగ్గరకు వచ్చారు అంటే కస్టమర్ is God. మేము ఇన్ఫర్మేషన్ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఈవెన్ మీరు వద్దు అని చెప్తే మీ స్పౌజ్కి కూడా మీ ఇన్ఫర్మేషన్ చెప్పము.
చెప్పరు. Okay.
We maintain that confidentiality. కానీ మీకు ఎలాంటి అడ్వైజెస్ ఇవ్వాలి, ఎలా స్ట్రక్చరైజ్ చేయాలి మేము చూస్తాం. సో ఇక్కడ మీకున్న ఇన్కమ్ని బట్టి మీ అసెట్స్ అండ్ లైబిలిటీస్ని కూడా మేము డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేస్తాం.
ఓకే.
ఓకే. ఆ ఇన్కమ్ ఇంతకుముందు ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే చేయాల్సి వచ్చేది, ఇప్పుడు దాన్ని వన్ క్రోర్కి పెంచారు.
ఎక్స్టెండ్ చేశారు. Okay, right, thank you madam. Yeah, so చూసారు కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసే వాళ్ళకి ఈ ఇయర్ మట్టుకి కొంచెం ఫ్రీ టైం దొరికినట్టు అయింది. జూలై నుంచి సెప్టెంబర్కు ఎక్స్టెండ్ చేశారని చెప్పారు. సో ఫ్రీగా కొంచెం పీస్ఫుల్గా ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఫైల్ చేసుకోండి. మీలో ఇంకా ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయలేదో కింద కామెంట్ చేయండి. income tax filing గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మన లక్ష్మీ మేడం గారు కింద రిప్లైస్ అయితే ఇస్తారు. ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.